ఎవరు ఎక్కడ ఎలా ఉంటారో సిద్ధంగా ఉంటే మాత్రము ఇలాగున్న ఎత్తబడతారు. ఇది మన క్రైస్తవ సమాజంలో ఈ బోధలు అలవాటైపోయినాయి, భయం లేకుండా పోయింది. బాగా గుర్తుపెట్టుకోండి. ఏయ్ అమ్మాయి, గొర్రెలు అదుపులో ఉంచుకోండి. కాబట్టి దేవుని యొక్క చిత్తము తెలుసుకోవడానికి లోకముతో స్నేహం చేస్తే దేవుని చిత్తము నీకు దొరకదు. ఆ దేవుడు నీకు అందుబాటులో ఉండడు. నువ్వు పాడచ్చు, నేను చెప్పచ్చు, సంగీతం వాయించవచ్చు, ఏమైనా జరగచ్చు. కానీ ఆయన నీకు సమీపమున ఉండాలి, నీలో నీతో ఉండాలి అని అంటే ఏం కావాలనో తెలుసా? నీవు దేవుని మందిరమై ఉండాలి. నీవు దేవుని మందిరము కానంత వరకు మీరెవరో నాకు తెలియదు అంటాడు ఆయన. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ఒక చక్కని మాట ఉన్నది. ఏమి శుద్ధి గలవారు?
హృదయ శుద్ధి గలవారు.
తీసిన వారు చదవండి బాబు, నీళ్ళ బాటిల్ దగ్గర పెట్టుకో, త్వర త్వరగా ముందుకు వెళ్ళిపోదాం. తీసిన వారు త్వర త్వరగా చదవండి. అధ్యాయం వచనం చెప్పండి. 5:8. ఓకే, గట్టిగా చదవాలక్క.
హృదయ శుద్ధి గలవారు ధన్యులు,
హృదయ శుద్ధి గలవారు ధన్యులు,
వారు దేవుని చూచెదరు.
వారు ఎవరిని చూచెదరు? నా ప్రారంభ దినాలలో కరెంటు లేదు, నా బండలు లేవు, పెంకులు లేవు, పేడ అలికి మందు డబ్బాలు సేనుకు కొట్టి పొలానికి కొట్టే స్పేర్ డబ్బాలలో నూనె పోసి పైన రంధ్రం చేసి ఒక బట్ట పిలక పెట్టి దీపాలు అంటించేటోళ్ళు, ప్రార్థనలు జరుపుకునేటోళ్ళు. అయితే అప్పటికి ఇప్పటికీ 50 సంవత్సరాలకి ఎంత తరిగి పెరిగిపోయిందంటే, ఒకప్పుడు నేను వచ్చి ఈ ఊరికి వాక్యం చెప్పిపోయేటప్పుడు ఇంతమంది లేనే లేరు. ప్రియులారా, హృదయ శుద్ధి ఊరికే దొరకదు. హృదయ శుద్ధి ఊరికే దొరకదు. హృదయ శుద్ధి కావాలి అంటే షరతుతో కూడినది. ఆ షరతు ఏమిటి అని అంటే, కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము ఆ 16వ వచనం చివరిలో ఉన్నది ఆ మాట. క్రీస్తు వాక్యము మీలో ఎట్లుండాలి?
సమృద్ధిగా నివసింపనీయుడి.
నివాసము చేయాలి దేవుని యొక్క వాక్యము నీ హృదయములో. అలవాటుగా పెట్టుకోవద్దు, మతపరంగా పెట్టుకోవద్దు, కానీ ఇది మార్గము. మార్గము. దేవుని యొక్క వాక్యము ఏమై ఉన్నది అని అంటే నిన్ను శుద్ధి చేయునది, నీ హృదయమును శుద్ధి చేయునది.
నేను ఒక ప్రశ్న వేస్తాను, చెప్పగలుగుతారు. బట్టల సబ్బులు రకరకాల కంపెనీల వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చేసి సర్పు ఫ్రీ అని, ఇంతకు ఇన్ని సబ్బులని ఇట్లా చెప్తూనే ఉంటారు. సబ్బులు మురికి బట్టల పైన వేసి రుద్దుతూ ఉంటారు, కానీ ఆ మురికి, ఆ మైల సబ్బుకి అంటనే అంటదు. అవునా? మలాకి గ్రంథం 3వ అధ్యాయం చూడు, 2వ వచనం ఏముంది? ఆయన ఎటువంటి వాడు? ఆయన వచ్చు దినము ఎవరు సహింపగలరు?
ఆయన అగుపడగా ఎవరు ఓర్వగలరు?
ఆయన అగుపడగా ఎవరు ఓర్వగలరు?
ఆయన కంసలి వాడు అగ్ని వంటి వాడు,
ఆయన కంసాలి అగ్ని వంటి వాడు,
సబ్బు వంటి వాడు.
చాకలివాని సబ్బు వంటి వాడు, నీ హృదయమును శుద్ధి చేయువాడు. తన వాక్యము ద్వారా, వాక్కు ద్వారా. వాక్యము లేకుండా నీ హృదయములో నువ్వు దేన్ని ఇడిచిపెట్టలేవు. నానా తంటాలు పడు కానీ ఏది కదలదు కూడా నీలో నుండి. వాక్కు ఏమై ఉన్నది అని అంటే దేవుడై ఉన్నాడు వాక్కు. ఆ వాక్యము దేవుడై ఉన్నాడు, ఆ దేవుడు వాక్యమై ఉన్నాడు. ఎక్కడ? యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం త్వరగా.
ఆదియందు వాక్యముండెను,
ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను.
వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను.
బైబిల్ పైకెత్తండి, తెచ్చిన వాళ్ళంతా బైబిల్ పైకెత్తండి. పైకి మోసేతులు ఇట్లా ఇరగబట్టుకొని కాదు, పైకెత్తమంటే అర్థమేంటి? ఈ వాక్యములో దేవుడున్నాడు, దేవుని మాట ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, హృదయ శుద్ధి గలవారు ధన్యులు. హృదయమును శుద్ధి చేసేది సాకలి వాని సబ్బు కంటే కూడా శ్రేష్టమైనది ఈ వాక్యం. ఈ వాక్యము ఉదకము వంటిది. సంఘమును శుద్ధి చేయునది దేవుని వాక్యం. ఈ రాత్రి మీకు అర్థమవుతుందో లేదో, సాధ్యమున్నంత వరకు నేను చెప్పుకుంటున్న టైం వరకు నేను ముగిస్తాను. ప్రభు చిత్తం అయితే రేపు వాతావరణం ఎల్లడిగా ఉండగలిగితే ఇంకా ప్రయాసపడి మీకు అర్థమయ్యే రీతిగా నేను శ్రమపడుటకి సిద్ధపడి వస్తాను, ప్రభు చిత్తమైతే. ప్రియ దేవుని బిడ్డలారా, నీ మట్టుకు నీవు బాహ్య శుద్ధిని ఎంతైనా పొందవచ్చు, కానీ హృదయ శుద్ధిని మాత్రము వాక్యము ద్వారానే సాధ్యం. వాక్యము లేకుండా నీకు శుద్ధి రాదు. మీరు అనుకోవచ్చు, పాడనా, నాకు తెలియదా అని. అయితే ఒక మాట ఈ సందర్భంలో మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. అపోస్తుల కార్యములు 19వ అధ్యాయము 15వ వచనం. అపోస్తుల కార్యములు 19వ అధ్యాయం 15వ వచనం. ఇంత ఆలస్యమా?
అందుకు ఆ దయ్యము, నేను యేసును గుర్తెరుగుదును.
అందుకు ఆ దయ్యము మాట్లాడే మాట చూడండి. దయ్యము మాట్లాడే మాట. దయ్యం ఏమంటుందంటే, స్కెవయ అనేటటువంటి యూదునికి 7 మంది కొడుకులు ఉండగా లోపల మంత్రశక్తి, పెదవుల మీద యేసునామం. పైన మీరు 18వ వచనం చదివితే యేసునామమును ఉచ్చరించుటకు పూనుకొనిరి అనే మాట కనపడుతుంది. చదువు ఆ మాట పైన అక్కడనే ఇప్పుడు చదివావు కదా, 19, 18, 15వ వచనం, 14వ వచనం చదువు.
యూదుడైన స్కెవయను అను ఒక ప్రధాన యాజకుని కుమారులు ఏడుగురు అలాగు చేయుచుండిరి. అందుకు ఆ దయ్యము, నేను యేసును గుర్తెరుగుదును.
యేసును ఎరుగుదును దయ్యం అంటున్న మాట. దయ్యాలకు దేవుడు అర్థమైనంతగా మనుషులకు అర్థం కాలేదు. ఈ రాత్రి నేను ఒక మాట చెప్తున్నా, ఏంటికి అర్థం కాలేదు సార్, అర్థం కాందే ఇంత పొజిషన్గా వచ్చామని మీరు అనవచ్చు. కానీ ప్రియులారా, ఆయన పరిశుద్ధుడై ఉండగా పరిశుద్ధ అలంకారము నీకు లేకుండా బాహ్య అలంకారముతో ఆయనను మెప్పించాలనుకుంటే కుదరదు. అందుకే దయ్యం అంటుంది, నేను యేసును ఎరుగుదును, యేసయ్య సేవకుడైన పౌలును ఎరుగుదును, మీరు ఎవరు? మీరు ఎవరు? వాళ్ళకు శక్తి లేకపోయింది. ఆ దయ్యము వారిని లొంగ తీసుకొని వారిని గాయపరచి తరిమింది. వారు పౌలు దగ్గరికి పరిగెత్తి వచ్చారు. ఆ మాంత్రిక విద్య పుస్తకముల యొక్క ఖరీదు లెక్కేసి చూస్తే కాల్చినప్పుడు 50,000 వెండి రూకలయ్యింది. నీవు నేను ఈడ ఊక కూర్చుంటే ఆయనకేం సంతోషం అనుకుంటువా? దుఃఖమే దుఃఖం. అమ్మాయి హై, ఎందుకు ఆ మాట నేను చెప్పగలుగుతున్నాను అని అంటే, క్రీస్తు వాక్యము నీలో ఉండాలి. దయ్యాలు కూడా వల్లిస్తున్నాయి వేదాలు. యాకోబు 2 చూడండి 9.
మీరు పక్షపాతము గలవారైతే
అక్కడ కాదు నాయన, కింద. దేవుడు ఒక్కడే అని నమ్ముతున్నావు నువ్వు. అలా
యాకోబు,
2:19 చూడి
దేవుడు ఒక్కడే అని మేము నమ్ముచున్నాము.
బాగా వినండి. బయట ఉన్న అన్నోళ్ళు కూడా ఏం ఒకరు ముఖం ఒకరు చూసుకునే లేకపోయా, ఏమ్రా కాలం ఇట్లా అయిపోయా అన్నట్టున్నది. ఏమేమో తిప్పులు పడరి, ఎంత తిప్పులు పడినా లోపల బయట కొంచెం ఇట్లా సగం సగం ఉండండి అన్నట్టు ఏలయ్యింది. బాగా గుర్తుపెట్టుకో, దేవుడు ఒక్కడే అని నువ్వు నమ్ముచున్నావు.
అలాగ నమ్ముట మంచిదే.
అలాగూ నమ్ముట మంచిదే.
దయ్యములను వణుకుచున్నవి.
దయ్యములు కూడా నమ్మి వణుకుచున్నవి. ఆశ్చర్యం లేదు. ఓ పూలచింత గ్రామంలో ఉన్న ప్రభు సంగమా, నీ యొక్క తహ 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 నీ యొక్క తృష్ణంతా కూడా చూస్తే దేవుని రాజ్యము దేని మీద ఆధారపడి ఉన్నదో అది నీకు అర్థం కానట్టు ఉంది. రోమపత్రిక 14వ అధ్యాయం 17వ వచనంలో దేవుని రాజ్యం దేనితో నింపబడి ఉన్నది చూడి. రోమపత్రిక 14వ అధ్యాయం 17వ వచనం. అయ్యయ్యో,
దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు గాని
ఆగాగాగా. దేవుని రాజ్యము అనగా సువార్త 3వ అధ్యాయం 1వ వచనం.
ఆ దినముల యందు బాప్తిసమిచ్చు యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించున్నది, మారు మనసు పొందుడని.
అవును అవును, చాలు చాలు. పరలోక రాజ్యము లేక సంఘము మారు మనసుతో కూడినది. దేవుని రాజ్యము లేక దేవుని సంఘము రోమపత్రిక 14:17 ప్రకారంగా భోజనము పానము కాదు గాని నీతియు
సమాధానమును
పరిశుద్ధాత్మ యందలి.
ఆనందమునై ఉన్నది.
ప్రియులారా, మన కోరికలతో దేవుని రాజ్యం మనకు రాదు. దేవుడు ఏమై ఉన్నాడో అది నీవు అయి ఉండాలి. అందుకొరకు హృదయ శుద్ధి గలవారు ధన్యులు. పౌలు భక్తుడు కొరింథీ సంఘంతో రాస్తూ మాట్లాడుతున్నాడు. 3వ అధ్యాయం 16వ వచనం, 1 కొరింథీ 3:16.
మీరు దేవుని ఆలయమై ఉన్నారని.
మీరు బాగా గుర్తుపెట్టుకోండి, మీరు, నీవు లేక నేను ఏ ఆలయమై ఉన్నారు? దేవుని ఆలయములో ఎవరుంటారు? దేవుడు ఉంటాడు. దేవుడు ఎలా ఉంటాడు? దేవుని వాక్యముతో ఉంటాడు. ఆ వాక్యము ఏమై ఉన్నదో ఆ మనిషి యొక్క జీవితం అలాగే మార్చబడుతుంది. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేస్తే, ఈ సందర్భంలో ఒక మాట జ్ఞాపకం చేస్తున్నా. ఈ మందిరానికి చాలా తిప్పలు పడతారు. పండగ వచ్చిందంటే, సంవత్సరం వచ్చిందంటే దీని కొరకు తిప్పలు పడినంత ఇక దేనికి తిప్పలు పడరు. యాటికి పోతావు పాప అంటే, చర్చి పండగ వచ్చి లేదా పిల్లని తోలకు రావద్దు అన్నాడు. పిల్లని తోలకు రావాలా, పెద్ద పిల్లని తోలకు రావాలా, ఉన్నాడు పోడు అల్లుడంటే ఉంగరం పెట్టాలన్నాడు అంటమ్మా ఎత్తు చర్చి పండగకి. యా పండగ ఇప్పుడు అలవాటు అయిపోయింది ఇట్లా.
దీని గురించి ఘాటుగా నాటు వైద్యం చేసేవాడు లేడు. అపోస్తుల కార్యం 7:49-50లో అపోస్తుడైన పౌలు మాట్లాడుతున్నాడు కదా. 7:49-50 అపోస్తుల కార్యములు ఏమని? ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము,
భూమి నా పాదపీఠము, మీరు నా కొరకు ఎలాంటి మందిరములు కట్టుదురు?
మీరు నా కొరకు ఎలాంటి మందిరము కట్టుదురు?
నా విశ్రాంతి స్థలమేది?
నా విశ్రాంతి స్థలమేది?
ఇవన్నీ నా
నా హస్తకృతములు కావా?
అని ప్రభువు చెప్పుచున్నాడు.
ఏమని?
ప్రవక్త పలికిన ప్రకారము సర్వోన్నతుడు హస్తకృతాలయములలో నివసింపడు.
సర్వోన్నతుడు హస్తకృతాలయములో నివసింపడు. మరి ఇది ఏ మందిరము అంటే ప్రార్థనా మందిరం. దేవుని వాక్యము వినుటకు ఒక ప్రత్యేకమైన స్థలం. నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడును అని దేవుని యొక్క వాక్యం అనేక రీతిలుగా మనకు తెలియపరుస్తుంది. కనుక ఈ రాత్రికాల సమయంలో అందరూ గుర్తుపెట్టుకోండి, దీన్ని కాదు మనం నీ హృదయం శుద్ధిగా ఉందంటే దీన్ని నువ్వు మాసిపోనీయవు. దీన్ని అపవిత్రంగా పెట్టాలని కాదు నా ఉద్దేశం. హృదయ శుద్ధి. నేను ఒక మాట అడుగుతా, మీరు సూటిగా చెప్తారు. రెండు భాగాలు ఉన్నారు, ఇక్కడో భాగం ఇక్కడో భాగం. యేసు ప్రభు ఎవరి కొరకు రక్తం చిందించడానికి వచ్చినాడు? ఇక్కడ భాగం చెప్పాలి, గట్టిగా చెప్పాలి. అది పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు.
వచ్చెను.
నువ్వు యా ఊరికన్నా పో, పిల్లల్ని అడిగితే కూడా చెప్తారు, పిల్లల్ని అడిగితే కూడా ప్రార్థనా మందిరములను బాగు చేయుటకు వచ్చినట్టుగా ఎవరైనా చెప్పగలరా? ఎవరైనా ఒక్క రెఫరెన్స్ అంటే ఒక్క రెఫరెన్స్ చేయలేరు. కారణం ఏమిటంటే ప్రార్థనా మందిరం ఇది. యెషయా గ్రంథం చూడండి, యెషయా గ్రంథం 57:6. ఏ మందిరం ఇది? అక్క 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 కొంచెం పలకండి, ఎట్లన్నా వానకు గుసుకునేమే. ఏ మందిరం ఇది? ఏ మందిరం ఇది? దేవుని మందిరం అయితే కాదు. దేవుని మందిరము ఏది అంటే నరుడు ఏ ఆత్మాయను? నరుడు ఏ ఆత్మాయను? అందుకొరకే మీలో నేను నివసిస్తాను, మీతో నేను ఉంటాను. 2వ కొరింథీ 6:18. ఇంతసేపా
మరియు నేను మిమ్మల్ని చేర్చుకొందును.
అన్న కాదుడి 6:18, 2వ కొరింథీ 6:18.
మనము జీవం గల దేవుని మందిరమై ఉన్నాము.
Correct, okay. మనము జీవము గల దేవుని మందిరమై ఉన్నాము.
అందుకు దేవుడు ఇలాగ సెలవిస్తున్నాడు,
ఏమని మాట్లాడుతున్నాడు?
నేను నివసించి
వారిలో నేను వారిలో సంచరించి నివసింతును. సంచరించు దేవుడు, నివసించు దేవుడు నీలో ఉన్నాడా? నీతో ఉన్నాడా? నేను ఒక మాట చెప్తున్న ఈ సందర్భంలో ప్రియులారా, లోకము అదే పద్ధతి చెప్పేది, కానీ బైబిల్ ఆ పద్ధతి చెప్పదు. బైబిల్ నీకు ప్రతిరోజు పాఠము నేర్పిస్తుంది. సోమవారం ఎలాగ నడుచుకోవాలి, మంగళవారం ఎలాగ నడుచుకోవాలి, బుధవారం ఎలాగ నడుచుకోవాలి, గురువారం ఎలాగ నడుచుకోవాలి, శుక్రవారం ఎలాగ నడుచుకోవాలి, శనివారం ఎలాగ నడుచుకోవాలి, ఆదివారం ఎలాగ నడుచుకోవాలి, ఇబ్బందుల్లో ఎలాగ నడుచుకోవాలి, శోధనలో ఎలాగ నడుచుకోవాలి, దురాలోచనలు వచ్చినప్పుడు ఎలా నడుచుకోవాలి, శత్రువు నిన్ను మోసపరిచేటప్పుడు ఎలా తప్పించుకోవాలి. అందుకొరకేదో ఆ వాక్యం ఇలాగ మాట్లాడింది. అందరూ వస్తే పాడండి, చప్పట్లు కొట్టండి. నీ వాక్యమే నన్ను
మధు
మీద నువ్వు మనసు పెట్టుకోకపోయినట్లయితే భూ సంబంధమైన మనసు కలిగి ఉంటావు నువ్వు. సృష్టి ఆరంభంలోనే మన అవ్వతో ఇలా పలికింది వాక్యం, దేవుని స్వరం. చూద్దాం ఒక మాట, ఆదికాండం 3:19. నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖము చెమట కార్చి. బ్రదర్ అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఇంకేమని ఉంది? ఏలయనగా కనుక మన్నే కనుక ఏమైపోదువు. నేను ఒక మాట చెప్తాను, యేసుక్రీస్తు అంటే మాదిగోళ్ళ దేవుడు అని కొందరు, ఇంకా రకరకాలుగా మా దేవుడు ఇట్లా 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 రకరకాలుగా ఎవరు తెలిసినట్లు కథలు వాళ్ళు అట్లా చెప్పుకుంటారు. నాకు అర్థమైంది ఏమిటి అని అంటే, యేసు చేసిన సృష్టిలో ఆయన యొక్క ఐక్యత, అన్యోన్యత ఎట్లా కనబడుతూ ఉంది అని అంటే, ముక్కులేని మనిషి ఎవడన్నున్నాడా? మీరేమన్నారు? పోయినారా ఉన్నారా? అరే నేను అడిగేది అర్థమైంది, ముక్కు లేని మనిషి ఎవడన్నా ఉన్నాడా అని అడుగుతున్నా. అంటే అర్థమేమి? దేవుడు ఒక్కడి కనుక అందరికీ ఏమున్నాయి? ప్రియులారా, కుడి చెవి లేని వారు ఎవరన్నా ఉన్నారా? ఎడమ చెవి లేని వారు ఎవరన్నా ఉన్నారా? సృష్టిని పరిశీలన చేసినట్లయితే, సృష్టిని పరీక్షించినట్లయితే అయినా చెప్పుకోవచ్చు, ఏ రీతిగా అయినా నువ్వు అతిశయించవచ్చు. కానీ దేవుడు పెట్టిన పద్ధతిని ఎవడు తప్పించుకోలేడు. నేను ఇంకోటి మీకు అర్థమై చెప్తున్నా, ఎవడైనా నా ఎంత సావుకారు లేడనేటోడు కూడా ఇట్లా తింటాడా ఎవడన్నా? అరే ఏం మాట్లాడరు మీరు? ఇట్లా తింటాడా ఎవడన్నా? ఎట్లా తింటాడు? మార్గం అది, దేవుని పద్ధతి, ఎవడు తప్పించుకోవడానికి వీల్లేదు. నేనే మార్గము, సత్యము, జీవము అన్నాడు ఆయన. అందుకొరకే లోకము మార్గములో లేదు, మార్గము దగ్గరికి రావడం లేదు. చూడండి యిర్మీయా గ్రంథం 6వ అధ్యాయం 16వ వచనం.
యిర్మీయా 6:16, 6:16, యిర్మీయా 6:16.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి,
ఏమని? అయ్యలారా, ఓ చెల్లెమ్మల్లారా, అక్కల్లారా, అన్నల్లారా, బాగా గుర్తించండి. నేను మీకు సులువుగా దేవుణ్ణి అర్థమయ్యేటట్లు పరిచయం చేస్తున్నా. నువ్వు ఎన్నో రీతులుగా విన్నావు, నేను కాదనను. ఎన్నో రీతులుగా ప్రయాసపడి దేవుని సేవకులు చెప్పారు, నేను కాదనను. ఇంకా సులువుగా నీకు అర్థమయ్యే రీతిగా నేను ఏం చెప్తున్నానంటే, మార్గాలను పరిశీలన చేయండి, మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గము ఏది అని అడిగి అందులో
నడుచుకునుడి.
బ్రదర్ అయిపోయింది. మేలు కలుగు మార్గం ఏది అని అందులో నడుచుకున్నాడు. అంటే కింది లైన్లో ఏముందంటే, మేము అందులో కింద ఉంది కదా లైను, అరే
అప్పుడు మీకు
నెమ్మది.
నెమ్మది కలుగును.
ఇంకా కింద ఏముంది?
అయితే వారు మేము అందులో నడుచుకున్నామని.
అందులో నడుచుకున్నాము. ఇప్పటికి ఇదేనండి తంతు. ఎరిగినట్టుగా మనము చేసిన, ఎరగనట్టు వాళ్ళు చేసిన, వాళ్ళు అక్షరానుసారంగా పాడినా మనము ఆత్మానుసారంగా పాడినట్టుగా ఉండినా ఆత్మానుసారంగా గుర్తించలేకపోతున్నాము. మేము అందులో నడుచుకోం. కారణం ఏమిటంటే ఉండవలసిన వాక్యము హృదయములో ఉంచుకోవడం లేదు కనుక. యిర్మీయా గ్రంథం 6 చూడండి.
సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
10వ వచనం.
ఏమని?
ద్రాక్ష చెట్టు
అల్లా బా చదువు కరెక్ట్.
10వ వచనం. విందురని నేను ఎవరితో మాట్లాడెదను,
విందురని నేను ఎవరితో మాట్లాడేదను,
ఎవరికి సాక్ష్యమిచ్చేదను?
ఎవరికి సాక్ష్యం ఇచ్చేదను?
వారు వినుటకు తమ మనసు సిద్ధపరచుకున్నారు,
చూడండి, ఉండవలసిన చోట ఉండవలసింది లేకపోతే మానవుని ప్రయత్నాలు ఎన్నో. వారు వినుటకు తమ మనస్సు సిద్ధపరచుకొనలేదు గనుక
వినలేకపోయిరి.
వినలేకపోయిరి.
ఇదిగో వారు
యెహోవా వాక్యమందు సంతోషము లేని వారై దానిని ఏమి చేసిరి?
దాని తృణీకరింతురు.
ఇంకా కిందేముంది?
కావున నేను యెహోవా క్రోధముతో నిండి ఉన్నాను.
చాలు చాలు. వాక్యము నీ హృదయములో నిలిచే వరకు యేసయ్య నీకు అందుబాటులో ఉండడు. ఇది ముమ్మాటికి సత్యము. ఏమి జరగదయ్యా, అన్ని మీనికి ఎక్కుంటాయి, అన్ని లక్షణాలు ఉంటాయి. అన్ని లక్షణాలు. ఏమేమి లక్షణాలు ప్రతి మనిషికి ఉన్నాయి ఇవి. యేసుని నమ్మిన వాళ్ళకే కాదు, చర్చి కట్టుకున్న వాళ్ళకే కాదు, ప్రతి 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 మనిషికి ఉన్నాయి ఇవి. శరీరం ఉన్న ప్రతి వ్యక్తికి ఉన్నాయి. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 19వ వచనం. గలతీ 5:19.
శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. అమ్మ గట్టిగా చదువు. 19. అవేవనగా కొంచెం ఉండయి గారు, పాపలు చదవండి ఎవరైనా.
జారత్వము,
మళ్ళీ మొదలుపెట్టమ్మా. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి అని.
శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి.
కొంచెం లేయక లే, గట్టిగా వాయిస్ వినపడుతుంది బయట ఉన్న వాళ్ళకు, ఏమనుకోవద్దు. లే లే బయట వాళ్ళకు, ఎందుకంటే సన్నగా చదువుతున్నావు కదా. రైట్, అటు మళ్ళీ గట్టిగా నీ వాయిస్ ఉన్నంత వరకు నువ్వు వినిపించవు. ఓకే రైట్, మళ్ళీ స్టార్ట్ చేయి. 19 వచనం లెక్క పెట్టుకోండి అందరూ. 1 2 అని లెక్క పెట్టుకో, అక్కయ్య చదువుతుంది. చదవమ్మా.
శరీర కార్యములు స్పష్టమైనవి. అవి ఏవనగా జారత్వము,
1
అపవిత్రత,
2
కాముకత్వము,
3 లెక్క పెట్టింది కదా, మీరు లెక్క పెట్టాలి ఆ అక్క చదివే కొద్దీ.
విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి.
ఎన్నాయా? ఇవి లేని మానవుడు లేడయ్యా. కూర్చోక, ఇవి లేని మనిషి లేడు. వీటన్నిటినీ నీవు విడుదల పొందాలి అని అంటే లోకమును జయించిన జయశీలి కావాలి నీకు. ఆయన అన్నాడు, నేను లోకమును జయించాను అని. లోకమనగా నేత్రాశ, శరీర కార్యములు స్పష్టమైన నేత్రాశ, జీవపు డంబము తెలుసు కదా మీకు. ఇంకా 3, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. వీటన్నిటిని బట్టి మానవుడు మునుగుతా తేలుతూ ఉన్నాడు. కానీ వీటికి మార్గం అనేది ఉన్నది, ఆయనే యేసు. ఆయన మాట నీ హృదయంలో ఉంటే రోజు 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 శోధన శోధన శోధన. ఈ శోధనను జయించాలి అంటే యేసయ్య మాటకు మనం లోబడాలి. వారు ఎవరిని చూస్తారు? నిజంగా నిజంగా చూస్తారు. దేవుడు ఏమై ఉన్నాడు? ఆత్మ అయి ఉన్నాడు. ఆత్మ సంగతులకు తెలుసు, కానీ శరీరానికి తెలియదు. అది మర్మము, మర్మము. సావధానంగా విన్నటువంటి మీకు ప్రభువును బట్టి నేను వందనాలు చెల్లిస్తూ అధ్యక్షుల వారికి సమయాన్ని అప్పగిస్తూ.
Thank you అయ్యా. దేవునికి మహిమ కలుగును గాక. Praise the lord, హల్లెలూయా. మంచిది, అనుభవజ్ఞులు, ఎందుకంటే అంతటి వయస్సు కలిగినటువంటి వారు ప్రయాసపడి ఓపికతో, మరి ముఖ్యంగా సగం వయసు వచ్చిన తర్వాత ఓపిక నశిస్తుంది. ఇది ఎంతో పెద్ద కళ ఇది.
ఎందుకంటే దీనిలో అనుభవం ఉన్న వానికి తెలుస్తుంది, దీనిలో పాండిత్యం కలిగిన వానికి దీనిని దేవుడు అనుగ్రహించినటువంటి ఒక వరం, లేకుంటే ఒక గిఫ్ట్. సో దీనిని బేస్ చేసుకుంటున్నాడు, వాక్యానికి అనుకూలంగా మలుచుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. వాస్తవంగా మనం ఎన్ని చేసినా ఆయన అడిగేది ఒకటే, మన దగ్గర నుంచి ఏమీ కోరుకోవటం లేదు, కానీ let we give our heart. When our heart will open, he will become in there. అది చాలా అవసరం. కనుక హృదయం అనేది అవసరం. శుద్ధి కలిగితేనే చూడగలను. నేను దేవుణ్ణి చూశానండి, కలలో వచ్చాడు, కలలో అందరూ వస్తారు కదా. దేవుణ్ణి చూడాలంటే వాక్యం ఉండాలి. ఇది ఎక్కడ చెడిపోయిందంటే ప్రారంభ దశలోన జగత్పునాది వేయబడక మునిపే దేవుని ప్రణాళికలో ఉన్నటువంటి మనిషి షడ్వర్గాల ప్రభావానికి లోనైపోయాడు. అక్కడ నుంచే స్టార్ట్ అయింది. చక్కని వాక్యం కనుక ఇంత చక్కని వాక్యం అందించినటువంటి అయ్యగారికి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మంచిది, కానుకల సమయం త్వరగా ముగించుకుందాం.
ప్రేమ కలిగిన మా దేవ, పరిశుద్ధుడైన మా యేసు ప్రభువా, మీ పాదముల కొందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాం. అవును నా ప్రభువా, జీవము గల నీ మాటలు వినడానికి మీరు కృప చూపగలిగితే. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. నా దేవా, నా తండ్రి, మీకు స్తోత్రాలు. నా ప్రభువా, బాహ్య సౌందర్యము నా తండ్రి అది పరలోకము చేర్చలేదు. నా ప్రభువా, లోపల అనగా హృదయము నా తండ్రి, హృదయ శుద్ధి నా తండ్రి, అయా వాక్యమును నా తండ్రి మా హృదయములో భద్రపరుచుకొని నా దేవా మీకు స్తోత్రాలు, మీకు వందనాలు. నీ వాక్యము నా తండ్రి బ్రతికించేది. నా దేవా మీకు స్తోత్రాలు, మీకు వందనాలు. అయ్యా నీ రాజ్యమునకు చేర్చేది నా తండ్రి నీ వాక్యము. ఆ వాక్యం మా హృదయములో భద్రపరుచుకొని ఆ ప్రకారంగా లోకములో నాయన బ్రతకడానికి మీరు కృప చూపండి. దేవా మీకు స్తోత్రాలు, మీకు వందనాలు. అపవాది సంబంధమైనటువంటి అయా దురాత్మశక్తులకు లోను కాకుండా నా ప్రభువా నిన్ను ఘనపరిచే బిడ్డలముగా, నిన్ను మహిమపరిచే బిడ్డలముగా ఉండడానికి మీరు కృప చూపండి. ఇదిగో నా తండ్రి, నా ప్రభువా, ఆ యొక్క దయ్యము నా తండ్రి యేసును ఎరుగుదును, పౌలును ఎరుగుదును అన్నట్టుగా నా ప్రభువా నీ లేఖనములో చూస్తున్నాం. నా ప్రభువా మీకు స్తోత్రాలు, మీకు వందనాలు. దయ్యము కూడా భయపడుతుంది, దయ్యము కూడా వణుకుతుంది నా ప్రభువా. అయితే మేము నా తండ్రి నా ప్రభువా, అయా నా తండ్రి, అయా హృదయములో నా తండ్రి నీ వాక్యమును నింపుకొని నా ప్రభువా నీ మహిమార్థమై లోకములో బ్రతుకులాగున కృప చూపండి, సహాయము చేయండి నైనా. విన్న వాక్యము సాతానుడు ఎత్తుకొని వెళ్ళిపోకూడగా ప్రతి వారి హృదయములో భద్రపరుచుకొని నీ మహిమార్థమై బ్రతుకులాగున కృప చూపమని యేసు పరిశుద్ధమైనటువంటి నామములో ప్రార్థన చేస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
లోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచు, నీ రాజ్యం మాకొచ్చునుగా, నీ చిత్తం పరలోకమందు ఎలాగో అలాగో భూమి యందు నెరవేర్చబడునుగా. నేడు మాకు కావలసిన దినాహారము దయచేయి. మెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మమ్మలను మా అపరాధములు క్షమించు, మా శోధనలోకి తేక కీడు నుండి తప్పించు. ఎందుకనగా రాజ్యం, మహిమ, బలము, శక్తి నిరంతరము నీవైనావు తండ్రి. ఆమేన్. మన పరమ తండ్రిని దేవుని యొక్కయు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కృపయు పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము ప్రసన్నతనిచ్చి కాపుదల ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం కూడి వచ్చిన మనకును, ఈ దిన వాక్య పరిచర్య చేసినటువంటి సేవకులకును వారి యొక్క ఆరోగ్యమునకును వారి కుటుంబమునకును పరిచర్య అంతటికి సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. ఆమేన్.